భగవద్గీత పుట్టినరోజును గీతా జయంతి అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుని చేత పలకబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. గీ అనే అక్షరం త్యాగాన్ని, తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగం అని అర్థం. తత్వబోధన అంటే ఆత్మ సాక్షాత్కారం, బంధముల నుంచి విముక్తి కలగడం. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాలు భగవద్గీతలో ఉన్నాయి. ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలిచిన కృష్ణుడు గోపాలకుడిగా ఈ అర్జునుడు అనే దూడను ఆవు వద్ద పాలు తాగడానికి విడిచి ఒక పక్క అర్జునుడికి అందిస్తూనే మరో పక్క లోకానికి ఉపనిషత్ సారమైన గీతను అందించాడు. గీత సకల ఉపనిషత్తుల సారం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణోతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. చిరిగిపోయిన పాత బట్టలను విడిచి మనుషులు ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నారో అలాగే దేహి అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరాలను వదిలి ఇతరములైన కొత్త శరీరాలను ధరించుచున్నారు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయన్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మను ఆయుధాలేమీ కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. అర్జున, నీకు కర్మను చేయటంలోనే అధికారం ఉంది. కర్మ ఫలాలను ఆశించటంలో ఏనాడు కూడా నీకు అధికారం లేదు. కర్మ ఫలాలకు నీవు కారణభూతుడవు కాదు. మరియు కర్మలు మానుటలో కూడా నీకు ఆసక్తి కలగకుండునుగాక. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. సాధు సజ్జనులను సంరక్షించటం కోసం, దుర్మార్గులను వినాశనం చేయటానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించటం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను.
భగవద్గీత రహస్యాలైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరిని ద్వేషించము. అన్ని జీవులలోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్లే అంటాడు శ్రీకృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించటం మొదలు పెడితే అభిమానించటానికి మంచివారు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించటం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలను అలవర్చుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరిని ద్వేషించడు. అందరినీ మంచిగా బతకమనే చెబుతాడు. గీతలో పరమాత్ముడు అందరూ సన్మార్గంలోనే బతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవత్ తత్వం గురించి తెలుసుకోవాలి అనుకునేవారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశా పుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకొని జీవితంలో అనుసరించినా, కొద్దిగా గంగాజలం తాగినా, కృష్ణ పరమాత్మను పూజించినా వారికి మరణ సమయంలో యమదూతలతోటి చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది.